Welcome to IBTV. Vadapalli Shri Venkateswara Swamy ఆలయంలో పవిత్రోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధరరావు వివరాలు తెలిపారు. 3 రోజుల పాటు ఈ ఉత్సవాలు జరగనున్నాయి. పూర్ణాహుతి కార్యక్రమానికి కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు హాజరు కానున్నారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చేలా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో రేపటి నుంచి పవిత్రోత్సవాలు మొదలు, అనగా 4/8/25 నుండి 6/8/25 వరకు జరుగుతాయి. ఈ కార్యక్రమాల్లో ఒకరోజు అధిరోహణం, ఒకరోజు గ్రామోత్సవం, ఒకరోజు అవరోహణంతో ఈ యొక్క కార్యక్రమాలు యజ్ఞయాగాదులతోటి వేద పండితులతోటి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పూర్తవుతాయి. పూర్ణాహుతి రోజున స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు బండారు సత్యానందరావు గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకుంటారు. కావున భక్తులందరూ కూడా ఈ 3 రోజులు స్వామివారి పవిత్రోత్సవ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపపాత్రులు అవుతారని మీ ద్వారా అందరికీ కూడా భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.